స్టాక్ మార్కెట్ అంటే ఏంటి? స్టాక్ మార్కెట్ మినిమం బేసిక్స్ కూడా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళకి తెలియదు, అలాగే చదువుకోలేని వాళ్ళకి కూడా, చదువు లేని వాళ్ళకి కూడా చాలామందికి తెలియదు. అలాగే చదువుకున్న వాళ్ళకు కూడా కొంతమందికి తెలియదు. అలాంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా మీకే వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక స్టాక్ మార్కెట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఊరిలో ఒక కిరాణా షాప్ ఉంది అనుకోండి. ఆ కిరాణా షాపుని నడిపించడానికి 1,00,000 రూపాయలు కావాలి. ఆ షాప్ యజమాని ఏం చేశాడంటే 10 మందికి చెప్పాడు, మీరందరూ కలిసి, మీ 10 మంది అందరూ కలిసి ఒక్కొక్కళ్ళు 10,000 10,000 10,000 అలాగా 10,000 1,00,000 రూపాయలు చేసుకోండి, ఇక్కడ పెట్టుబడి పెట్టండి, ఈ షాపులో లాభం వస్తే మీ అందరికీ వాటా ఇస్తాను అని చెప్పాడు. ఇక్కడ వచ్చిన లాభం ఏంటి అంటే ప్రాఫిట్ అనమాట. ఈ షాప్ ఏంటి? కంపెనీ. మనం అర్థం చేసుకోవాలి. పెట్టుబడి అంటే మనం కట్టిన 10,000, లాభం అంటే వచ్చిన ప్రాఫిట్. ఇక్కడ ఆ 10 మందికి ఇచ్చిన వాటానే షేర్లు అని అంటారనమాట. ఇక్కడ షాప్ ఏంటి? కంపెనీ. ఆ షాప్లో పెట్టిన డబ్బు పెట్టుబడి అనమాట. లాభం వచ్చి ప్రాఫిట్. ఇదే మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇదే స్టాక్ మార్కెట్ అంటే. స్టాక్ మార్కెట్ అంటే పెద్ద పెద్ద కంపెనీలు డబ్బు కావాలంటే తన కంపెనీని చిన్న చిన్న భాగాలుగా చేస్తాయన్నమాట. ఆ భాగాలనే షేర్లు అని అంటారు. మనం కనుక ఆ షేర్లు కొంటే ఆ కంపెనీలో మనం కూడా ఒక చిన్న భాగస్వామ్యం అవుతాము, అంటే యజమాని అవుతామన్నమాట. అయితే ఈ స్టాక్ మార్కెట్ అనేది ఎక్కడ జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు చెప్తాను. భారతదేశంలో 2 మార్కెట్లు ఉన్నాయి. ఒకటి BSE, 2 NSE. BSE అంటే బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్, NSE అంటే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది పెద్ద సంతలు అనమాట ఇవి రెండు కూడా. ఇక్కడ అమ్మకాలు జరుగుతాయి, అలాగే కొనడాలు జరుగుతాయి, రెండూ జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అయితే ఇక్కడ షేర్ ధర ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది అనే విషయం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే ఈ కంపెనీ కనుక బాగా పనిచేస్తే, లాభాలు పెరిగితే అందరూ ఆ షేర్లని కొనాలనుకుంటారు, అప్పుడు ధర పెరిగిపోతుంది. ఒకవేళ ఆ కంపెనీ కనుక నష్టాల్లోకి వెళితే ఎవరూ కొనరు, ధర పెరగదు, పడిపోతుంది. అయితే ఇందులో లాభాలు ఎలా వస్తాయి అనంటే దానికి 2 మార్గాలు ఉన్నాయి. ధర పెరిగితే లాభం వస్తుంది. ఇప్పుడు మనం ఒక 100 రూపాయలకి ఒక షేర్ కొన్నాం అనుకోండి, అది కొద్ది రోజులకి 150 రూపాయలు పెరుగుతుంది. అప్పుడు మనం దాన్ని 150 రూపాయలకి అమ్మేస్తాము. అమ్మేసినప్పుడు మనకి దాంట్లో ఎంత వస్తుంది? 50 రూపాయలు వస్తుంది. అంటే 50 రూపీస్ వస్తుందన్నమాట. అంటే 100కి కొన్న ఆ షేరు 150కి పెరిగితే మనకొచ్చిన లాభం 50 రూపాయలు అనమాట. ఇక డివిడెండ్ గురించి చెప్పుకుందాం. కంపెనీ లాభం వచ్చినప్పుడు షేర్ హోల్డర్స్కు కొంచెం డబ్బిస్తుంది, దాన్నే డివిడెండ్ అని అంటారనమాట. అయితే దీన్ని ఎప్పుడు కొనాలి, ఎప్పుడు అమ్మాలి అని ఒక సందేహం వస్తుంది. అయితే ఇక్కడ తొందరపడకూడదు. అలాగని ఎవరో చెప్పారని కొనకూడదు, అమ్మకూడదు. మనం ఇక్కడ సింపుల్ రూల్ ఒకటి పాటించాలి. ఏంటంటే ఒక మంచి కంపెనీని ఎంచుకోవాలి, అలాగే ఇందులో మనకి ఓర్పు ఉండాలి, అలాగే దీర్ఘకాలం అంటే కొద్దిగా వెయిట్ చేయాలి. ఒకవేళ ధర పడిపోయిందనుకోండి, వెయిట్ చేయాలి, అలాగని అమ్మేసుకోకూడదు. ఆ ధర వచ్చే వరకు అందులోనే ఉండాలి. అందుకే దీంట్లో ఓపిక అనేది చాలా ముఖ్యం. అయితే ఇక్కడ రిస్క్ కూడా ఉంటుంది. ఈ షేర్ మార్కెట్లో లాభం ఉంటుంది, నష్టం కూడా ఉంటుంది. అది మీరు గమనించుకోవాలి. అయితే స్టాక్ మార్కెట్లోకి మీరు అడుగు పెట్టే ముందు ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి. అవేంటంటే, 1 bank account, 2 PAN card, 3 mobile number, 4 demat account. ఈ డిమాట్ అకౌంట్ అనేది షేర్లు పెట్టే ఒక బ్యాంక్ లాంటిదన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ కొత్త వాళ్ళు చేయకూడని తప్పులు కూడా ఉన్నాయి. అవేంటంటే, ఎక్కడ అప్పు తీసుకొని వచ్చి ఇందులో పెట్టకండి. స్టాక్ మార్కెట్లో ఎప్పుడూ అప్పు చేసి తీసుకొచ్చి పెట్టకూడదు. అలాగని లోన్లు తీసుకొని, పర్సనల్ లోన్ తీసుకొని, లేదంటే ఇంకేదైనా లోన్లు తీసుకొని ఈఎంఐ ద్వారా కట్టుకుందాము, ఇక్కడ లాభం వస్తుంది, ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి ఈఎంఐకి తీసుకొని నెల నెల ఈఎంఐ కట్టుకుందాం అని చెప్పేసి తీసుకొచ్చి స్టాక్ మార్కెట్లో పెట్టొద్దు. సింపుల్గా చెప్పాలి అంటే చదువు లేని వాళ్ళ కోసం చెప్తున్నాను, మీకు ఒక సలహా మీకోసం. నెలకి 500 నుండి 1000 రూపాయల వరకు పెట్టుకోవచ్చు. అది కూడా మంచి కంపెనీని ఎంచుకోండి, దీర్ఘకాలం పెట్టుకోండి. ఈ రోజు పెట్టి రేపు తీసేయడం, రేపు పెట్టి ఎల్లుండి తీసేయడం, లేదా ఈ రోజు పెట్టి 2 రోజులకు తీసేయడం అలాంటివి చేయొద్దు. కొంచెం దీర్ఘకాలం పెట్టుకోండి, చూసుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మ్యూచువల్ ఫండ్స్ కూడా చాలా మంచిది. ఇక చివరిగా ఒక మాట, ఈ స్టాక్ మార్కెట్ అనేది జూదం అయితే కాదు. అలాగే దీనికి చాలా ఓర్పు ఉండాలి. ఆ ఓర్పుతో చేసేదాన్నే వ్యాపారం అని అంటారు. మీరు కనుక అర్థం చేసుకొని ఇందులో పెట్టుబడి పెడితే దీంట్లో భవిష్యత్ అనేది చాలా బాగుంటుంది. ఇంకొకసారి చెప్తున్నాను, మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే money power telugu ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలి అంటే నేను చేస్తూనే ఉంటాను. గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.